40వ అంతర్జాతీయ లేఖనాల పరిశోధన సదస్సు విజయనగరం జిల్లా మోదావలసలో మరి గత 3 రోజుల నుంచి జరుగుతుంది. మరి వేల మంది ప్రజల మధ్య ఇక్కడ మరి 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమానికి అనేక మంది రావడం జరిగింది. దానికి సంబంధించి 2000 సంవత్సరం నుంచి యూనివర్సిటీలో మెడికల్ ఏదైతే క్యాంపు నిర్వహిస్తున్నారో ఆ ఫస్ట్ ఎయిడ్ సెంటర్లో దాదాపుగా 2000 సంవత్సరం నుంచి ఇక్కడ నాకు మంచి రిలేషన్ కలిగినటువంటిది, నాకు మంచి అనుబంధం ఉంది అన్న వ్యక్తి ఇప్పుడు మన సుజాత గారు మనతో మాట్లాడి సిద్ధంగా ఉన్నారు. చెప్పండి, నిజంగా మీకు ఈ యొక్క మెడికల్ డిపార్ట్మెంట్లో కానీ ఇక్కడ ఉంటుంది, ఇక్కడ అనేక మంది వేల మంది ప్రజలు వస్తున్నారు ఇక్కడికి, వాళ్ళకి సర్వీస్ చేస్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది? ఎప్పటి నుంచి స్టార్ట్ చేశారు మీరు ఇక్కడ?
ఇది మెడిసిన్ డిపార్ట్మెంట్ అనేది 2000 సంవత్సరంలో అప్పుడు నేను బీబీటీహెచ్ చేస్తున్నానండి. అప్పుడు కొంతమందికి కడుపు నొప్పి రావడం, మోషన్స్ అవ్వడం, జలుబు చేయడం ఇలాంటివి జరిగాయి అన్నమాట. అప్పుడు మిగతా సమాజం వాళ్ళు నమ్మినట్టుగా ప్రార్థన చేస్తే మోషన్స్ తగ్గుతాయని కానీ, కడుపు నొప్పి పోవాలంటే ప్రార్థన చేస్తే పోతుంది అన్నట్టు మూఢనమ్మకంతో కాకుండా నేను అప్పటికి మెడికల్ స్టూడెంట్గా ఉన్నాను. నాతో కూడా దేవుడు ప్రేరేపణే అనుకుంటాను. అప్పుడు నేను మెడిసిన్ తీసుకొని వచ్చేదాన్ని, నాకు ఎవరు చెప్పలేదు. కానీ నా సొంతగా కొన్ని మోషన్స్కి, వామిటింగ్స్కి, ఫీవరు, జలుబుకి ట్యాబ్లెట్స్ తీసుకొని వచ్చేదాన్ని అనమాట. అప్పుడు అనుకోకుండా అవే కేసులు వచ్చాయి. నేను మెడిసిన్ ఇవ్వడం స్టార్ట్ చేశానండి. 2000 సంవత్సరం నుండి మెడికల్ అనేది స్టార్ట్ చేసాం. అలా ప్రతి సంవత్సరం కూడా మరి మీటింగ్స్కి వచ్చిన వాళ్ళు సిక్ అయినప్పుడు వాళ్ళకి మనం ఆత్మీయ ఆహారంతో పాటుగా జ్ఞానం నేర్పించడంతో పాటుగా మరి ఎవరు సిక్ అయినా కూడా వాళ్ళకి మందులు ఇవ్వడం అనేది కూడా 2000 సంవత్సరం నుండి ఇవ్వడం జరిగిందండి. అది ఇప్పటికీ కంటిన్యూ అవుతుంది. అనేకులు జ్ఞానంతో పాటు ఆరోగ్యాన్ని కూడా బాగు చేసుకొని ఇక్కడ నుండి వెళ్తున్నారండి.